కరీంనగర్ రూరల్ మండలం తీగలగుట్టపల్లిలో నడిరోడ్డుపై తల్వార్తో కేక్ కట్ చేస్తూ హంగామా సృష్టించిన తొమ్మిది మంది యువకులను పోలీసులు అరెస్టు చేశారు. జనవరి ముప్పై ఒకటి అర్ధరాత్రి ఓ మైనర్ పుట్టినరోజు వేడుకల్లో భాగంగా కారుపైకి ఎక్కి బీభత్సం చేయడమే కాకుండా అడ్డుకున్న ఇద్దరు వ్యక్తులపై విచక్షణారహితంగా దాడి చేసి నగదు, ఫోన్లు లాక్కున్నారు. బాధితుల ఫిర్యాదుతో ముగ్గురు మేజర్లు, ఆరుగురు మైనర్లను అదుపులోకి తీసుకున్నట్లు రూరల్ సీఐ నిరంజన్ రెడ్డి తెలిపారు.
Gratification is the exercise of electoral right. Electoral means a right to vote, use any gratification, it may be money or kind, for exercising that electoral right. So the giving of bribery uh,
అరే క్రాష్ అవుతుందిరా వీడియో.
తేదీ ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు రోజున రాత్రి అందాజ పన్నెండు గంటల సమయమున తీగలగుట్టపల్లిలోని హనుమాన్ నగర్ దగ్గరలో ఉన్న రెడ్డి హాస్టల్ వద్ద కొంతమంది యువకులు రోడ్డుపై కారు నిలిపి అట్టి కారుపై ఎక్కి తల్వార్తో అందులో ఒక వ్యక్తి బర్త్డే ఉన్నందున తల్వార్తో కేక్ కట్ చేసి ఈలలు వేస్తూ రోడ్డుపై వెళ్తున్న ప్రజలను భయభ్రాంతులకు గురిచేసి మరియు అదే సమయంలో ఇద్దరు వ్యక్తులు వచ్చి అట్టి కేక్ కట్ చేయంగా చూస్తుండగా వారిని ఎందుకు చూస్తున్నారా మీరు అని చెప్పి వారిని బెదిరించి కర్రలతో రాళ్లతో కొట్టి కింద పడవేసి అందులో ఒక వ్యక్తి దగ్గర నుంచి రెండు వేల రూపాయలు ఒక ఫోనును లాక్కొని బెదిరించి చంపుతామని, ఆలోపే ఇద్దరు వ్యక్తులు అటువైపు వెళ్ళుచుండగా వారు చూసి అచ్చటికి రాగా అలజడి సృష్టించిన తొమ్మిది మంది యువకులు అక్కడి నుండి పారిపోయినారు. దెబ్బలు తగిలిన ఇద్దరు వ్యక్తులను వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ ద్వారా ప్రభుత్వ ఆసుపత్రికి చేర్పించగా ఉదయం వచ్చి వారు పోలీస్ స్టేషన్లో దరఖాస్తు ఇవ్వగా మేము కేసు నమోదు చేసుకొని అట్టి నేరస్తుల గురించి వాకబు చేయగా అందులో ముగ్గురు మేజర్లు అజయ్, విఘ్నేష్ మరియు రంజిత్ అనే వ్యక్తులు మరి ఒక ఆరుగురు మైనర్ బాలురు ఉన్నారని తెలిసినది. వారి గురించి ఈరోజు సమాచారం రాగా వారిని పట్టుకోవడానికి వెళ్ళి తిరుగుచుండగా వారు బొమ్మకల్ శివారులో ఉన్న రేడియో స్టేషన్ వద్ద ఒక షెడ్డులో కూర్చొని మాట్లాడుకొనుచుండగా మేము వారిని పట్టుకొని విచారించగా వారు వారి తమ తమ పేర్లు చెప్పి వారు నేరం చేసినట్లుగా ఒప్పుకొని వారు కేకును కట్ చేసిన తల్వార్ను చెట్లలో దాచిపెట్టినామని తీసి చూపించి మరియు వారి దగ్గర లా తీసుకొని పోయిన సెల్ ఫోన్ను అప్పగించగా పంచుల సమక్షంలో వాటిని స్వాధీనపరుచుకొని వారిని ఆధీనంలోనికి తీసుకొని పోలీస్ స్టేషన్కు వచ్చి అరెస్టు చేసి ఈరోజు రిమాండ్కి తరలించబడుచున్నది. మరియు ఇక నుండి ఎవరైనా ఈ ఎన్నికల సమయంలో ఎన్నికల నిబంధనలు ఉన్నాయి కాబట్టి ప్రజలు గుంపులు గుంపులుగా ఉండి ఇతర ప్రజలకు ఆటంకం కలగజేసినట్లయినా కానీ వేరే ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు చేపట్టినట్లయితే వారిపై కఠినంగా చర్య తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరించడమైనది.